BRS జోలికి వస్తే సహించేది లేదన్న ఎమ్మెల్సీ యాదవరెడ్డి హరీష్ రావు ఫ్లెక్సీలను చింపివేయడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. సిద్దిపేట జిల్లా గజ్వేలులో విలేకరుల సమావేశం నిర్వహించారు ఉమ్మడి మెదక్ జిల్లా ఎమ్మెల్సీ డాక్టర్ యాదవరెడ్డి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ నాయకుల ఆగడాలు రోజురోజుకు మితిమీరుతున్నాయని, సిద్దిపేటలో మాజీ మంత్రి హరీష్ రావు క్యాంపు కార్యాలయంపైకి వెళ్లి కాంగ్రెస్ నాయకులు హరీష్ రావు ఫ్లెక్సీ చింపడం హేయమైన చర్య అన్నారు. 6 గ్యారంటీలు పూర్తిగా అమలు చేయకుండా ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని హరీష్ రావుపై సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలన్నారు. రైతులకు పూర్తిగా అన్యాయం చేస్తున్న కాంగ్రెస్ పార్టీ మీద ప్రజలకు వ్యతిరేకత మొదలైందన్నారు. ప్రభుత్వం పరిపాలన మీద దృష్టి పెట్టాలి కానీ ప్రతిపక్షాలను భయభ్రాంతులకు గురి చేసే విధంగా పనిచేయడం తగదన్నారు. BRS జోలికి వస్తే సహించేది లేదని కాంగ్రెస్ నాయకులను హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో Gajwel Pragnapur municipal chairman Rajamouli, vice chairman Zakiyuddin, councillor Gopal Reddy తదితరులు పాల్గొన్నారు.
ఓ పదం వాడిండ్రు, దీనికి ఒక పారాగ్రాఫ్ వాడుతున్నారు అంతే. అదే దీనికి విధి విధానాలు ఏంది, ఏం కథ ఏం లేదు అంటే వీళ్ళు చేస్తామని చెప్పిన దాంట్లో ఇదొకటి యూనివర్సల్ హెల్త్ కేర్ విధానం అంట.
సార్.
అది ఏంటిది, ఏంది, అది ఏమీ లేదు. ఈ పేజీల మొత్తం ఈ ఒక్క పేజీలో కూడా 75% అది గత ప్రభుత్వాన్ని దుమ్మెత్తి పోసేందుకు వాడుకున్నారు. మిగతాదంతా ఇది కూడా ఇప్పుడు ఏవైతే అలవి కాని హామీలు ఉన్నాయో ఇది కూడా అదొకటి, ఇదొకటి యూనివర్సల్ హెల్త్ కేర్ సెంటర్. ఇంకొకటి మీకు చెప్తాను, మరి ఇదేందో అదేందో అసలు ఎవరికి అర్థం కూడా కాదు. నేను ఒక డాక్టర్ నాకే అర్థం కాదు, ఇక వాళ్ళు ప్రజలకేం అర్థం అవుతుంది. నేను అంటే ఇదొక పేర వాడుకున్నాడు, ఇదొక పేర వాడుకున్నాడు, ఇదేందో కూడా ఎవరికి తెలియదు. మిగతా అంతా గత ప్రభుత్వం చేసింది. ఇప్పుడు ఒకవేళ వాళ్ళు అన్నట్టు గత ప్రభుత్వంలో ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం గత 8 నెలల కొత్త కాంగ్రెస్ ప్రభుత్వ పాలనలో వాళ్ళు ఎలక్షన్స్ కంటే ముందు ఇచ్చిన హామీలను వాళ్ళు దుష్ప్రచారం చేస్తున్న తీరును, ముఖ్యంగా BRS పార్టీ వాటి గురించి నిలదీస్తే వారి మీద కక్ష సాధింపు చర్యలు చేపట్టే సందర్భాన్ని పురస్కరించుకొని వారు ఎలక్షన్ కంటే ముందు మేనిఫెస్టోలో కానీ స్పీచ్లలో కానీ చెప్పిన మాటలు ఏంది, ఇప్పుడు చేస్తున్నది ఏంది, దాన్ని ఈ మీ ద్వారా ప్రజల దృష్టికి తీసుకురావాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరీ ముఖ్యంగా ఈరోజు నిన్న సిద్దిపేట పట్టణంలో ఒక హరీష్ రావు లాంటి ఉద్యమ నాయకుడిని, సీనియర్ నాయకుడిని, మాజీ మంత్రివర్యులను ఆఫీస్ మీద దుర్మార్గంగా కొంతమంది తాగి కాంగ్రెస్ గుండాలు దాడి చేయడం చాలా తీవ్రంగా మా గజ్వేల్ నియోజకవర్గ నాయకులము, కార్యకర్తలము, ప్రజలను కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. చాలా అది ఏమైన చర్య. సిద్దిపేట పట్టణంలో అప్పుడు కేసీఆర్, గతంలో హరీష్ రావు నాయకత్వంలో సుమారు 40 సంవత్సరాల రాజకీయ సుదీర్ఘ రాజకీయ ప్రస్థానంలో ఎక్కడ కూడా ఒక చిన్న భౌతిక దాడులు జరిగిన సందర్భాలు లేవు. కానీ ఈరోజు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కొంతమంది గూండాలను ప్రోత్సహించి అరాచకమే పరమావధిగా నాయకులను, నాయకులెంబడున్న కార్యకర్తలను బలోపేతం భయాందోళనకు గురి చేసి లబ్ధి పొందాలని చూస్తున్నారు. మరీ ముఖ్యంగా ఈరోజు సిద్దిపేటలో జరిగిన పరిణామం ముఖ్య కారణం మనందరికీ తెలిసిందే. గతంలో రేవంత్ రెడ్డి గారు అలవిగాని హామీలు ఎన్నో ఎలక్షన్ కంటే ముందు రాహుల్ గాంధీ లాంటి వ్యక్తితోటి బహిరంగ సభలలో చెప్పించి అవి ఇప్పుడు అమలు చేయాల్సి వచ్చిన టైం వచ్చే వరకు అన్ని కొర్రీలు పెట్టుకుంటూ పూటకో మాట ప్రాంతానికి వేషం వేసి ఎక్కడి పోతే అక్కడ దేవత మీద ఒట్టు పెట్టి కాలయాపన చేయడం జరుగుతుందని యావత్ తెలంగాణ ప్రజానికానికి, రైతులకు కూడా తెలుసు. ఎలక్షన్ కంటే ముందు రేవంత్ రెడ్డి గారు అలాగే రాహుల్ గాంధీ గారు కూడా 2 లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేస్తామని వాళ్ళు మాట ఇవ్వడం జరిగింది. అది రికార్డులోకి ఎక్కింది, ఇప్పుడు ప్రతి వారికి కూడా తెలుసు. ఆ 2 లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేస్తామన్నది పక్కకు పోయి డిసెంబర్ 9 నాటికి మీరు వండి ఉరకండి, ఇప్పుడే పోయి బ్యాంకులలో తెచ్చుకోండి, మీరు మళ్ళా ఇప్పుడు తీసుకోకపోతే మీకు ఈ అవకాశం మిస్ అవుతుందని ప్రలోభానికి గురి చేసి బ్యాంకులలో కొండి అని తెస్తే మీకు 9 నాడే 2 లక్షలు ఒక్క కాలంలో రుణమాఫీ చేస్తా అని రేవంత్ రెడ్డి ఓట్ల కొరకు ప్రజలను ప్రలోభ పెట్టి మభ్యపెట్టాడు. దాన్ని అడిగితే సరే కారణం ఏదైనా ఏకకాలం పోయింది, 3 సార్లు అని చెప్పారు. మొదటి విడత అన్నారు, రెండో విడత అన్నారు, మూడో విడత. ఇలా మీరు అసెంబ్లీ సాక్షిగా బడ్జెట్ ప్రసంగం మొన్న మొన్న జరిగిన బడ్జెట్ ప్రసంగం ముఖ్యం. దీంట్లో బడ్జెట్ ఇది చదివే ముందు అసెంబ్లీలో కానీ కౌన్సిల్లో కానీ వాళ్ళు ఒక క్యాబినెట్ మీటింగ్ పెట్టుకున్నారు, తెలంగాణ క్యాబినెట్ మీటింగ్. దాంట్లో వాళ్ళు ఏ దాని గురించి దీని మీద వివరంగా డిస్కస్ చేస్తూ ఇది ఆమోదించినాకనే అసెంబ్లీలోకి తీసుకొస్తారు. అది ఆనవాయితీ. వాళ్ళ క్యాబినెట్ మీటింగ్లో కానీ వాళ్ళ బడ్జెట్ బుక్లో కానీ అవసరమైన 31,000 కోట్ల రూపాయలను సమీకరించుకుంటున్నాం. ఇవి అంటే వీటిని ఏకకాలంలో మేము మాఫీ చేస్తామని వాళ్ళే చెప్పారు. 31,000 కోట్లు ఈ 2 లక్షల రుణమాఫీకి వాళ్ళ దగ్గర ఉన్న రికార్డు ప్రకారంగా 31,000 కోట్ల రూపాయలు డబ్బు వస్తుంది. అందులో వీళ్ళు ఈ బడ్జెట్లో దీనికి ప్రవేశపెట్టింది, దీనికి అలాట్ చేసింది 26 కోట్లు మాత్రమే. అవసరం ఉన్నది 31 కోట్లు మీరే చెప్తున్నారు. ఆడ మీరు ఇచ్చింది 26 కోట్లు, 26 లక్షల కోట్లు, 26,000 కోట్లు. అంతేకాకుండా మీరు 3 దఫాలుగా ఇప్పటి వరకు 17,90,000 రుణం లక్షలు మాత్రమే మీరు ఖర్చు పెట్టింది. 3 విడతలు కలిపి ఇది సుమారు 22 లక్షల మందికి మాత్రమే ఇది వర్తిస్తుంది. అంటే 47 లక్షల మందికి అర్హులు ఉంటే మీరు ఇచ్చింది ఇప్పటి వరకు 22 లక్షల మందికి మాత్రమే. మీరు చెప్పిన దాంట్లో 31,000 కోట్లు డబ్బు అవసరం మాఫ్ చేయాలంటే, కానీ మీరు అన్నారు అది లేదు. 3 విడతలు చేశారు. 3 విడతలు కూడా చేసింది ఎంత? మీరు చెప్పిన దానికి సగం. మీరు మీ లెక్కలే, మీరు చెప్పిన మీరు అసెంబ్లీ.
సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత.
ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.